సమర్పించారు. వీరిని వీరి కుటుంబాలను శ్రీరామచంద్రరావు వారు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలగజేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
ఏమైంది లైన్?
కళ్ళకద్దుకోండి. బయటకు వస్తారు, బయటకు వస్తారండి. వీళ్ళకే ఉన్నా ఓకే, వీళ్ళకే ఉండి అద్దుకుంటారు. ఆరితే ఉండి. అరే
ఆంజనేయ వరద గోవిందో, జై రామభక్త హనుమానుకు.
అరే ఓకే.
కృష్ణా జిల్లా పెడన మండలంలో స్థాపించిన రజక సేవా సంఘం రామాలయం నిర్మించి 30 సంవత్సరాలుగా నడుపుతున్న అన్నదాన కార్యక్రమం 1000 మంది కాడి నుంచి 5000 మంది దాకా ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటా వస్తున్నాం. కమిటీ వారు ఏంటి ఒక 10 మంది కమిటీ ఏర్పడి మేము దాన్ని దాతల విరాళాలు వసూలు చేసి 1000 మంది కాడి నుంచి ఇప్పుడు 5000 మంది దాకా అన్నదాన కార్యక్రమం దున్నేసి నడుపుతా వస్తున్నాం.
రామ్మ ఇటురా.
అది
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్. రాయండి
పెడనపట్నంలో వేయించేసిన శ్రీ సీతారాముల గుడికి సంబంధించి దాదాపు 30 సంవత్సరాల క్రితం ఏర్పాటైంది.
రామాలయం.
ఇది ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయడం జరుగుతుంది. కేవలం రజకుల దీంట్లో జరుగుతుంది ఈ కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది భక్తులు వస్తానే ఉన్నారు. రాను రాను పెరగడం తప్పితే ఎక్కడ తగ్గి రావడం లేదు. ఇక్కడ కనుక ఖచ్చితంగా వచ్చి కోరుకుంటే అది నెరవేరుతుందంటే ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే అనేక మంది భక్తులు వస్తూ ఉన్నారు. అదే నమ్మకం కొనసాగుతూ ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. గేట్ దగ్గర, రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి కొత్తపేట శ్రీ సీతారామాలయం వద్ద ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ నవమి రోజున స్వామివారి కళ్యాణం మహోత్సవాలు 3 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. ఇక్కడ ఒక విశేషం ఉంది. చాలా రామాలయాల దగ్గర వారు కొన్ని ముహూర్తాలు నిర్ణయించుకుంటారు. ఆ ముహూర్తం ప్రకారం కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. కానీ ఇక్కడ ఈ రజక సేవా సంఘం వారి ఏర్పాటు చేసినటువంటి రామాలయం వద్ద భద్రాచలంలో ఏ ముహూర్తం అయితే జరుగుతుందో అదే ముహూర్తాన్ని ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు.
ఇక్కడ రాముల వారి ప్రత్యేకమైనటువంటి ఒక నమ్మకం ఉంది. ఏదైనా కోరిక కోరుకుంటే తప్పనిసరిగా నెరవేరుతుంది. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఓకే.
జై శ్రీరామ్.
పట్టణంలో రైల్వే గేట్ దగ్గర కొత్తపేట ఏరియాలో ఉన్నటువంటి రామాలయం గత అనేక సంవత్సరాలుగా అందరి సమిష్టి కృషితో ప్రతి సంవత్సరం కూడా నవమికి కళ్యాణం చేసి తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమం అంతకంతకు పెరుగుతూ మరింత మరింత ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నారు. కమిటీ సభ్యులు అందరూ కూడా, ప్రాంత వాసులందరూ కూడా సహకరిస్తున్నారు, దాతలందరూ కూడా సహకరిస్తున్నారు. మరి ముందు ముందు ఇంకా మరింతగా మెరుగైన వీలైనంత ఎక్కువ మందికి అన్నప్రసాదాలు అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఆ శ్రీరాముల వారి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామరావు గారు, బొల్ల సూరిబాబు 101 రూపాయలు, బొమ్మ నాగ వెంకట సాయి రామారావు గారు 102 రూపాయలు.
కమిటీ వాళ్ళు ఉన్నారా? రెండు ముక్కలు మాట్లాడు. ఆయనే పిలిపించు. గుడిలోకి రండి.
వచ్చేయి వెనక్కి.
ఎదురున్నాయి సాంబారు మజ్జిగ అన్ని ఎదురున్నాయి, వెళ్ళిపోండి.